ఇక్కడ చూసారా, Peanut butter మొక్కలండి ఇవి. Seeds వేసేసాను. Seeds జస్ట్ పైన వేస్తేనే ఎట్లా మొలిచినాయో చూసారా. ఈ మొక్కలు కూడా నేను తీసుకొని వస్తాను. ఈ స్టార్టింగ్లో ఎవరైతే ముందు ముందు వచ్చిన వాళ్ళకి మొక్కలు కూడా వస్తాయండి. అదండి, పైకి వెళ్ళి నేను వీడియో చేస్తూ మీకు వివరాలన్నీ చెప్తాను. ఇవి కూడా Peanut butter మొక్కలండి. విత్తనాలు వేస్తే ఎంత బాగా మొలిచినాయి. ఇవన్నీ చూడండి, చాలా ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ పీకి తీసుకొని వస్తాను మీకోసమే. హలో అండి, నేను జహాన్. పింక్ గులాబీ చూసారా, పైన అంతా గుత్తులు గుత్తులు ఫ్లవర్స్. చాలా హైట్ అయిపోయిందండి చెట్టు, కట్ చేయాలి కొమ్మలు.
డ్రాగన్ చూసారా, అయిగోండి డ్రాగన్ అయితే చాలా కాసినాయండి. ఇది రెడ్ పల్పు ఉంటుంది, వైట్ పల్పు కూడా ఉంది, చూపిస్తాను. అదొక కాయ. ఇది చూడండి, చక్కగా Harvest చేసుకోవచ్చు. ఈరోజు Harvest చూస్తూ మన గార్డెన్ చూపిస్తూ, ఈరోజు ఎలా ఉందో గార్డెన్ చూపిస్తూ Harvest చేస్తూ మీకు Seeds గురించి మాట్లాడతానండి. Seeds ఇస్తానని చెప్పాను కదా మీకు. హండ్రెడ్ ఇయర్స్ మునగ, తర్వాత గుత్తి నేతి బీర, లాంగు నేతి బీర, తర్వాత Peanut butter. ఇది ఇప్పుడు చాలా చూస్తున్నారు Peanut butter గురించి, చాలామందికి తెలియదు. ఇప్పుడు నేను బాగా చూపించాను అనమాట. Peanut butter గురించి చాలా టేస్టీగా ఉంటుందండి. స్వీట్ తక్కువ ఉంటుంది, షుగర్ వాళ్ళు కూడా హ్యాపీగా తినొచ్చు అనమాట. అందుకని నేను ఏమేమి Seeds ఇస్తాను, ఎక్కడిస్తాను, ఎప్పుడు వస్తాను, టైమింగ్స్ కూడా చెప్తాను. వీడియోలోకి వెళ్దాం పదండి. వీడియోలో చెప్తూ నేను Harvest చేస్తూ మీతోటి మాట్లాడతాను, ఓకేనా? పదండి గార్డెన్ చూద్దాం. హండ్రెడ్ ఇయర్స్ మునగ, తర్వాత గుత్తి బీరండి. అవి గుత్తి నేతి బీర కాదు, గుత్తి బీర ఇస్తాను. తర్వాత లాంగ్ నేతి బీర, Peanut butter. అదిగోండి, Fruits కూడా టేస్ట్ చేయొచ్చు మీరు.
ఈరోజు మన గార్డెన్ ఎలా ఉందనేది చూపిస్తాను. గులాబీలు ఇవి చూసారా, ఇది ఎంత పెద్ద సైజు గులాబీ ఇదండి. ఇదైతే ఫ్లవరు ఎంత పెద్ద పువ్వు పోస్తుందో. ఇవి చూసారా, ఇవి ఈ సైజులో గుత్తులు గుత్తులుగా పోస్తాయి. ఇప్పుడు సింగిల్ సింగిల్గా పోసినాయి, మూడు పూలు ఉన్నాయి. ఇది ఒక రకం గులాబీ.
వైట్ శంకు పువ్వు. అన్ని కలర్స్ ఉన్నాయి కానీ మనం ఈ మడుల్లో వేస్తే అవి చాలా రూట్స్ బాగా వస్తాయి. అందువల్ల అవంతా మొత్తం మనకి గార్డెన్లో స్ప్రెడ్ అయిపోతాయండి రూట్స్. అందుకని చిన్న చిన్న కుండీల్లోనే పెట్టేసేసాను అనమాట. ఇక్కడ ఒక దానిమ్మ నాటాను. వావ్, గులాబీ చూసారా అసలు ఎలా ఉన్నాయో పూలు, చెట్టు నిండా పూలే. వావ్, ఒక్కసారి చూపిస్తాను మీకు. అదిగోండి ఇక్కడ స్టార్ Fruits, ఎన్ని స్టార్ Fruits చూసారా. ఇంకా కొన్ని ఇంకా కొన్ని రోజులైతే కోసేసేయొచ్చండి. సీతాఫలాలు, అంజీరు కొయ్యాలి. అయిగోండి అంజీరు. ఇక్కడ కాకరకాయలు ఉన్నాయి, కోద్దాం. కాకరకాయలు అయితే కంటిన్యూ వస్తూనే ఉన్నాయండి. ఎన్ని కాయలు కోసినా కూడా కనిపిస్తూనే ఉంటున్నాయి. ఇక్కడ నిమ్మకాయలు చూసారే, ఇదంతా నిమ్మకాయలు. కాకరకాయలు అయితే కిలోలు కిలోలు వస్తున్నాయి. ఒక రెండు మూడు కిలోలు ఫ్రై చేసేసేసానండి నేనైతే. ఫ్రై చేసి పెట్టేస్తే టెన్ డేస్ దాకా బాగుంటుంది. ఇది ఒక గులాబీ. ఈ గ్రో బ్యాగ్ చూసారా, దీంట్లో అంతా నేను అడుగునంత కిచెన్ వేస్ట్ వేసి పైన ఆకులు వేసి పైన ఒక రెండు మూడించుల మట్టి వేసాను. వేసిన తర్వాత చూడండి తోటకూర, బీర, వంగ, టమోటా అన్నీ చల్లేసాను అనమాట. అన్ని మొక్కలు మొలిచినాయి. ఇదిగోండి ఇంత పెద్ద ఈ గ్రో బ్యాగ్స్లో మనకు అలవాటైపోయి ఎన్ని మడులున్నా కూడా ప్లేస్ సరిపోవట్లేదు. ఇలాంటి ఆకుకూరలు, టమోటా, వంగకన్నిటికీ ఇలాంటి గ్రో బ్యాగ్స్ చాలా బాగుంటాయండి. ప్లేస్ చాలా ఉంటుంది కాబట్టి ఎన్ని మొక్కలైనా పెట్టుకోవచ్చు. ఈ జామ, సిలోన్ జామ అంటున్నారు. ఇంకా కాయలు లేవండి ఇప్పుడు, ఇక పూత స్టార్ట్ అవుతుంది. పూత పిందె మొదలవుద్ది. ఇదిగోండి ఈరోజు గార్డెన్ ఎలా ఉందో ఒక్కసారి చూపించి మీకు నర్సరీ మేళాలో ఏమేమి Seeds ఇస్తాను, మీరు ఏ టైంకి రావాలనేది చెప్తానండి. మలబరీ చెట్టు నిండా కాయలు, ఇంకా కూడా టూ డేస్ రేపు ఎల్లుండిలో నల్లబడిపోతాయండి. అయ్యండి ఇవన్నీ కోసేసేయచ్చు. జామకాయ అయితే పిండి బాగా పడుతుంది. బీరకాయలు బీరకాయలు నిన్న కోసేసాను. టూ డేస్ నుంచి బీరకాయలు కూర మా ఇంట్లో.
ఇప్పుడు మళ్ళీ ఇదిగోండి డ్రాగన్ స్టార్ట్ అవుతుంది. వర్షాలకి బాగా డిస్టర్బ్ అయిపోయింది. సన్న పురుగు దోమ అలా వచ్చినాయి, అన్నీ పోయి ఇప్పుడు కొంచెం బాగా సెట్ అయింది. ఇప్పుడు మళ్ళీ పూత స్టార్ట్ అయిందండి. ఇది నారింజ, ఇక్కడ నారింజ చూసారు గుత్తులు బాగా గుత్తులు గుత్తులు కాస్తుంది ఇది. అక్కడంతా ఫ్యాషన్ ఫ్రూట్ మీకు చూపించాను ఇంతకుముందు. ఆ కాయలు ఇంకా పండలేదండి, అవి పండిన తర్వాత కొయ్యాలి. ఇక్కడంతా దానిమ్మ, రామాఫలం పూత స్టార్ట్ అయింది చూసారా, అదిగోండి ఫ్లవర్స్. ఈ అంజీరు అంజీరు పండిపోయి ఓపెన్ కూడా అయిపోయిందండి పైన అక్కడ. అసలు ఈరోజు అంజీరు కోస్తున్నాము, ఇంకా ఇది ఓపెన్ కాలేదు. ఇది హైట్లో ఉంది, ఇప్పుడే ఓపెన్ అవుతుంది. వావ్, అదిగోండి అక్కడ ఒకటి ఉంది పైన, అది ఎక్కి కొయ్యాలి. ఆ కాకరకాయలు కూడా అవన్నీ కోసేసి చూపిస్తాను. ఇటు నుంచి గులాబీ, ఈ మల్బరీ ఇక్కడ ఒకటి బయటికి వెళ్ళిపోయింది మల్బరీ. ఇది గోరింటాకు, గోరింటాకు చూసారు భలే పండిద్దండి. నా ఫ్రెండ్ కాకినాడ నుంచి తెచ్చిచ్చింది ఆ చెట్టు. స్టార్ Fruits బాగానే కాస్తాను, నిలబడ్డాయి కూడా. ఇది పూతంతా రాలిపోవచ్చు, మరి ఏమో చూడాలి. ఇక్కడ ఒక జామ, అదిగోండి అక్కడ ఒకటి ఉంది. అబ్బో అంద అందిద్దేమో అని వచ్చాను. అదిగోండి ఆ కాయ కోస్తాను వచ్చు. వర్షాలకి రాలిపోయి కొన్ని కాయలే మిగిలినాయండి. ఇదంతా డిస్టర్బ్ అయిపోయింది. ఇంకా కొంచెం పెద్ద సైజు ఇక్కడ పక్కనే ఒక కాయ పెద్ద కాయ కోసి నిన్న నిన్నే కోసేసాను, తినేసాను. ఇదిగోండి అసలు ఎంత స్వీటు ఎంత టేస్టీగా ఉంటుందనండి ఈ కాయ.
ఈ స్టేజ్లోనే కోసుకోవాలి. ఇక్కడ గుమ్మడి, బాటిల్ గుమ్మడి అండి. పిందె బాగా వస్తుంది ఇప్పుడు. ఇదిగోండి పిందెలు. అటు సైడ్ కాయలు కూడా ఉన్నాయి, చూపిస్తాను. వంకాయలు కూడా కోసేసేయాలి. అదిగోండి ఫ్లవర్. వీటిల్లో ముద్ద భలే ఉన్నాయండి, మంచి కలర్స్. కాకర చూసారు ఎంత పెద్ద సైజు, పెద్ద పెద్ద కాయలు అనమాట. చాలా వెరైటీస్ ఉంటాయండి కాకరలు అయితే. ఇక్కడ పెడదాం. ఓ వచ్చేసింది వంకాయ బజ్జీ అని చెప్తున్నాను కదా. ఈ కాయ అయితే బజ్జీకి చాలా టేస్టీగా ఉందండి. ఇగోండి. ఓ రావడం మెత్తగా చూడండి, దూదిలాగా ఉంది. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి ఉంది. ఇవి రావు, కట్ చేద్దాం. ఇక్కడ ఒకటి. కాకరకాయలు చూసారా ఎన్నెన్ని కాయలు ఎట్లా ఉంటున్నాయో. ఎంత కోస్తూ ఉంటే అంత వస్తూ ఉంటాయి. అదిగోండి అక్కడ అంత ఉన్నాయి, అటు వెళ్ళి కొయ్యాలి అవి. అదిగోండి అటు వెళ్ళిపోయింది, అక్కడ దాకా కాయలు కాస్తున్నాయి. విపరీతంగా అరుస్తున్నాయి పక్షులు. అదిగోండి మీతో మాట్లాడుతూ Harvest చేసేసాను. కాకరకాయలు చూసారా ఎన్ని కాయలు వస్తున్నాయో. త్రీ డేస్ ఫోర్ డేస్కి ఇన్ని కాయలు కోస్తున్నానండి. వంకాయలు, తర్వాత గులాబీలు కోసాను చూడండి. ఇవి ఈవినింగ్కి రాలిపోతాయని అలా కోసేస్తున్నాను. డ్రాగను, ఇది రెడ్, ఇది వైట్. వైట్ చూడండి ఎంత పెద్దది వచ్చింది. అంజీరు ఒక మూడు దొరికినాయి. ఇంకా పచ్చికాయలు చాలా ఉన్నాయండి. తర్వాత క్లవ్ బీన్స్ ఇప్పుడు స్టార్ట్ అయినాయి కాయలు. క్లవ్ బీన్స్, తర్వాత మిరప, ఇవి చిక్కుడు, వైట్ చిక్కుడు, ఇవి లాంగ్ బీన్స్ ఇప్పుడే స్టార్ట్ అయినాయి. ఎండబెట్టానండి విత్తనాల కోసం. ఇవైతే ఇంట్లో కోసి పెట్టేశాను. చెట్టు చూపించాను కదా, అవి నేను ఫోటో పెడతానండి. చాలా ఉన్నాయి అన్నమాట.
అయితే మీకు ఏమేమి Seeds ఇస్తాననేది చెప్తున్నాను. ఇంతకుముందు చెప్పాను కదా, హండ్రెడ్ ఇయర్స్ మా అమ్మమ్మ కాలం నాటి మునగ విత్తనాలు ఇస్తాను. తర్వాత వాటితో పాటు కామెంట్స్లో కూడా చెప్తున్నారండి వాళ్ళే, నేనే అనుకున్నాను, నాకంటే ముందు వాళ్ళే చెప్తున్నారన్నమాట, ఈ కాయలు కూడా ఇవ్వండి అని. ఈ కాయలుతో పాటు విత్తనాలతో పాటు కాయలు కూడా ఇస్తానండి. కాయలు ఒకటి రెండు కాయలు వేసేస్తే మీరు విత్తనాలు డెవలప్ చేసుకోవచ్చు. అలా మీరు మొక్కలు పెంచుకోండి. ఈ కాయలన్నీ నేను రెండు రెండు కాయలు మీకు వేసేస్తాను. తర్వాత గుత్తి బీర, గుత్తి బీర ఇంతకుముందు వీడియోస్లో చూశారు కదా, ఎంత గుత్తులు గుత్తులుగా కిలోలు కిలోలు కాసినాయి. ఆ గుత్తి బీర ఇస్తాను. తర్వాత లాంగ్ నేతి బీర, లాంగ్ నేతి బీర అండి. ఈ నాలుగు వెరైటీసు మీరు నర్సరీ మేళాకి వచ్చిన వాళ్ళకి ఇస్తానండి. నన్ను గుర్తుపెట్టి నా దగ్గరకు వచ్చిన వాళ్ళకి ఇస్తాను. నేను ప ఒక ప్లేస్లో ఉంటానని చెప్పనండి. ఇంతకుముందు చూశారు కదా, ఎంత జనము వచ్చి చాలా కష్టమైపోయింది. అందుకని నేను నర్సరీ మేళాలో టూ నుంచి అనుకో త్రీ టూ త్రీ మధ్యలో వస్తానండి. నెక్స్ట్ సిక్స్ దాకా ఉంటాను. చూసుకోండి, ఎప్పుడు సాటర్డే రోజు అండి. సాటర్డే రోజు రెండున్నర మూడు మధ్యలో వస్తాను. రెండు గంటల నుంచి అనుకోండి, టూ టు సిక్స్ ఈ ఫోర్ అవర్స్ ఉంటాను. ఈ four hours three four hours ఉంటాను. ఈ ఫోర్ అవర్స్ లోపు మీరు గనక కావలసిన వాళ్ళు వస్తే ఈ నాలుగు వెరైటీస్ మీకు ఇవ్వటానికి ప్రయత్నం చేస్తానండి. నేనైతే ఇవి నేను ప్యాకింగ్ చేసి మీకు మళ్ళీ ఒక ఫోటో పెడతాను వీడియో చేసేటప్పుడు. ఏమేంటి అంటే మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, గుత్తి బీర, తర్వాత Peanut butter కాయలతో పాటు ఇస్తానన్నమాట. ఇలాగే కాయలు అందరికి రెండు రెండు కాయలు ఇస్తాను. ఒక్కొక్క కాయలో రెండు రెండు విత్తనాలు ఉంటాయండి. నాలుగు మొక్కలు మీకు మొలుస్తాయి. కొన్ని మొక్కలు కూడా ఉన్నాయి, ఆ మొక్కలు కూడా పీక్కొని వస్తాను. ఇక నాకు అవి వేస్టే కదా, ఆ మొక్కలు కూడా ఎవరికి ముందు వచ్చిన వాళ్ళకి, నన్ను గుర్తుపెట్టి నా దగ్గరికి వచ్చిన వాళ్ళకి నేను ఆ మొక్కలు కూడా ఇస్తానండి. కొన్ని ఒక పది పదిహేను మొక్కలు దాకా ఉన్నాయి, అవి తీసుకొచ్చి ఇస్తాను. ఈ కాయలు మాత్రం అలాగే వేసేస్తానండి, రెండు రెండు కాయలు వేస్తాను. అలా మీరు ఈ నాలుగు వెరైటీస్ లేని వాళ్ళు నర్సరీ మేళాకు వస్తే నేను సాటర్డే రోజు అండి, మళ్ళీ చెప్తున్నాను, సాటర్డే టూ నుంచి సిక్స్ దాకా అక్కడ ఉంటాను. ఓకేనా? ఈ వీడియో ఈరోజు ఎందుకు పెడుతున్నానంటే గురువారం నుంచి స్టార్ట్ అయ్యిద్ది కదా, ఎవరన్నా మీరు గురువు శుక్రవారాలు అలా వచ్చేసారంటే ఈ Seeds మిస్ అవుతారు. అందుకని నేను ఈరోజు మీకు వీడియో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో చూసిన వాళ్ళు మీరు సాటర్డేకి పోస్ట్ పోన్ చేసుకోవచ్చు అనమాట. సాటర్డే అయితే వస్తాను, నాకు మధ్య రోజుల్లో వీలు కాదు కదండి, సాటర్డే సండేస్లో నాకు వీలవుతుంది, అందుకని సాటర్డే వస్తాను. సాటర్డే టూ నుంచి సిక్స్ దాకా. Harvest చూశారు కదా, వెంట వెంటనే ఎన్నెన్ని కాయలు వస్తున్నాయో, పండ్లు కూరగాయలు చక్కగా పెంచుకోవచ్చండి. కాకర అయితే ఫ్రై చేసి పెట్టేసేస్తున్నానని చెప్పాను కదా, ఫ్రై చేసి పెట్టేస్తున్నానండి. ఇవి చూడండి ఎన్ని కాయలు, ఇవన్నీ మళ్ళీ ఫ్రై చేస్తానన్నమాట. పెద్ద పెద్ద సైజు ఎన్ని ఎన్ని కాయలు వస్తున్నాయి. వంకాయలు వంకాయలు అయితే ఒకే చెట్టు అండి, ఒక్క చెట్టుకి ఎన్ని కాయలు కోస్తున్నానో చూస్తున్నారు కదా మీరు. నాలుగు మొక్కలు ఉంటే చాలన్నమాట, మనకు వంకాయలు కొనే ప్రసక్తే ఉండదు సంవత్సరం అంతా. అంజీరు చూడండి ఇలా పగలాలి, ఇలా పగిలితే మంచి స్వీట్ వస్తుందండి. హనీ అంజీర్ ఇది. ఓకేనా? అందరూ ఈజీగా మొక్కలు పెంచడానికి ప్రయత్నం చేయండి. నేను కిచెన్ వేస్ట్ కంపోస్టే చెప్తూ ఉంటాను కదా, ఇప్పటిదాకా అది వదలలేదండి. వేరే వేరే ఏమి వేయను, ఓన్లీ కిచెన్ వేస్ట్ కంపోస్ట్తో పాటు నేను మొక్కలు పెంచుతున్నాను. మీరు కూడా అలాగే ప్రయత్నం చేయండి. చాలా బాగా పెంచుకోవచ్చు, చాలా ఈజీగా పెంచుకోవచ్చు అనమాట. కష్టపడకుండా పెంచుకోవాలి మొక్కలు అని చెప్తాను కదా. మనం మిద్దె తోటల్లో కష్టపడితే మళ్ళీ మొక్కలు పెంచలేరండి. అందుకని నేను చెప్తూ ఉంటాను, కష్టపడకుండా మొక్కలు పెంచండి, పండ్లు ఎక్కువ మొత్తంలో తీసుకోండి. ఓకేనా? Thank you.